Khammam B J P parliament అభ్యర్థి తాండ్ర వినోదరావు పాల్వంచలో రోడ్ షో ప్రచారం నిర్వహించారు. మోదీ పాలనలో దేశమంతా అభివృద్ధి జరుగుతుంటే ఖమ్మం జిల్లా మాత్రం అభివృద్ధిలో వెనుకబడిందన్నారు. ఖమ్మం జిల్లా అభివృద్ధి చెందాలంటే కమలం గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
అభివృద్ధి చెందుతూ ఉంటే మరి నరేంద్ర మోడీ గారు పేదలకి, బీదలకి, బడుగు వర్గాలకి అందరినీ చూసుకుంటూ వారి సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ ఒక ఎస్సీ సామాజిక వర్గం, ఒక ఎస్సీ సామాజిక వర్గంకి దేశ రాష్ట్ర ప్రధాని చేసి, రాష్ట్ర రాష్ట్రపతి చేసి, వారు ఓబీసీ నాయకులై ఉండి టీ స్టాల్ నుంచి దేశ ప్రధానమంత్రి అయినారు. వారికి వారి తండ్రి గాని తల్లి గాని ఎవరికి రాజకీయాలు లేవు. వారు సామాజిక సేవ చేసుకుంటూ దేశ ప్రధాని లాగైనారు. మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తల్లి కొడుకు కుటుంబం తప్ప వేరే పనికిరాదు, వారికి వారిది తప్ప వేరే పనికిరాదు. అట్లనే కాంగ్రెస్ ఖమ్మం కాంగ్రెస్ తయారైంది. వారి కుటుంబాలు తప్ప వేరేకి పట్టించుకోవట్లేదు, వారి పరిశ్రమలు తప్ప మనకి పరిశ్రమలు తేవట్లేదు.